ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి సంబంధించి రాజకీయాల పరిణామాల్లో భాగంగా దేశానికి పరిపూర్ణ పరిపాలన చేకూర్చే పంచాయతీ పరిధిలోని గ్రామాలలో ప్రజలకు అసౌకర్యమైన పరిస్థితులను పార్టీలకు అతీతంగా ప్రభుత్వ అధికారులు స్పందించాలని స్థానిక రాజకీయ నాయకులు అభ్యర్థన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం గంగదొనకొండ గ్రామంలో సైడ్ కాలువల్లో పూడిక తీయకుండా ఉండటం వల్ల మురికి నీరు ఇళ్ల ముందు నిలిచిపోవడం వల్ల దోమలు ఈగలకు నిలయంగా మారింది. వీటి వల్ల టైఫాయిడ్, మలేరియా, విష జ్వరాలు మరి అనేకమైన జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం వల్ల గ్రామంలోని ప్రజలు కాలువల్లోని పూడిక తీయించి నీటిని ఊరు బయటకు పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరుతున్నారు. Reporting by ADN news TV local channel reporter Vallepu Srinivasarao.
Okay okay. అటు నుంచి.
ఈ మురికి వాటర్ వల్ల మాకు పిల్లలకి జబ్బులు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. దయచేసి ఈ మురికి వాటర్ బయటికి, ఊరు బయటికి పంపించాలి అని కోరుకుంటున్నాను.